సమరయ స్త్రీ అది ఆ బావి దగ్గరకు వచ్చి, అయ్యా తాగడానికి నీకు బకెట్ లేదు కదా, మీరు మమ్మల్ని ముట్టుకోరు కదా, అంటు కదా మీకు అని అంటే, యేసయ్య అన్నాడు, అమ్మా నేనిచ్చే నీళ్లు కానీ నువ్వు తాగితే మళ్ళీ నీకు ఎప్పటికీ దప్పిక ఉండదు అని అంటే, ఈ బావి దగ్గరికి రాకుండా నీళ్లు ఇవ్వయా అంది. అప్పుడు ఆయన అన్నాడు, నీకు నీళ్ళు ఇవ్వాలంటే నువ్వు వెళ్ళి మీ ఆయన తీసుకుని రా అన్నాడు. 1 2 3 4 5 అంది. యేసుప్రభు వారు చెప్పారు, ఎవరిని తీసుకురావాలని అంటే నీకు 5 మెంబర్స్ ఉన్నారమ్మా అని అన్నాడు. ఆ ఐదుగురికే తెలియదు ఐదని సంగతి, నీకట తెలుసు. అప్పుడు యేసుప్రభు వారు చెప్పారు, నేనిచ్చే నీళ్లు కానీ నువ్వు త్రాగితే, నేనిచ్చే నీళ్లు కానీ నువ్వు త్రాగితే నిత్య జీవమునకై వాన్లో ఊరెడి, వాన్లో నుంచి ఏమవుతాయి? ఊరెడి నీటి ఊటలాగా ఉంటాయి. సరే, విశ్వాసి దేనికి గుర్తు? ఉబికి బయటకు వచ్చే నీటి ఊటకు గుర్తు. నీటి ఊటలు వస్తూ ఒక స్టేజ్లో, ఒక స్థాయి, ఒక చోట ఏమవుతాయి? ఇవి ఒక గుంటలో ఏమవుతాయి? స్టోర్ అవుతాయి. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, ఓ షులమితి, నువ్వెట్లాంటి దానివంటే నువ్వు ఒక ఉద్యానవనానికి ఒక ఫౌంటైన్. ఈ ఉద్యానవనంలో ఏమున్నాయి? మంచి వింతైన ఫలవృక్షాలు ఉన్నాయి, పండ్లు కలిగినవి ఉన్నాయి, సువాసన కలిగినవి ఉన్నాయి. అందులో లవంగి పట్టా ఉంది, నిమ్మగడ్డి ఉంది, అందుట్లో ఇంకా కుంకుమ ఉంది, అందుట్లో ఇంకా గోపరసం ఉంది. ఈ విధంగా రకరకాల సువాసనలు ఇచ్చే చెట్లు, చాలా కాస్ట్లీ చెట్లు ఉన్నాయి. బై ఛాన్స్ నువ్వు కానీ నీళ్లు ప్రొవైడ్ చేయకపోతే, ఇది నువ్వు కానీ నీ డ్యామ్లో నుంచి, నువ్వు కానీ నీ స్టోర్లో నుంచి, నువ్వు కానీ నీ జలాశయంలో నుంచి నీళ్లు నువ్వు ప్రొవైడ్ చేయకపోతే మొత్తం చచ్చిపోతాయి. నువ్వెవరివో తెలుసా? అవి చచ్చిపోకుండా వాటిని బ్రతికిస్తూ, వాటి సువాసనలు వెదజల్లుతూ, వాటి ఫలాలను ప్రజలకు ఇస్తూ సంతృప్తి పరచాలి అని అంటే నువ్వు ఏం చేయాలి? నీవు నీళ్లు ప్రవహించేటట్లు చేయాలి. నీ డ్యాంలో ఎప్పుడు వాటర్ ఉండాలి. ఈ డ్యాంలో వాటర్ వర్షం వస్తే నిలిచే వాటర్ కాదు. దీని కింద నుంచే ఏం చేస్తుంది? ఇది ఉబికి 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 బయటికి వచ్చేటువంటి వ్యక్తివు నువ్వు.
Glory to God. ఏంటి దీని అర్థం? ఏంటి దీని అర్థం? నీరు దేనికి సాదృశ్యం? నీరు వాక్యానికి, నీరు పరిశుద్ధాత్మకి సాదృశ్యం. ఇప్పుడు నీలో ఈ వాక్యం అనే ప్రత్యక్షత చక్కగా ఉంది. నీలో ఆత్మ యొక్క నడిపింపు, ఆత్మ యొక్క కార్యాలు, ఆత్మ యొక్క ప్రత్యక్షత నీకు చక్కగా ఉంది. నువ్వు ఒక జలాశయానివి. నువ్వెవరివి? నువ్వు ఒక జలాశయానివి. నువ్వు ఏం చేయాలంటే, నువ్వు ఎలాంటి బ్లెస్సింగో తెలుసా? నువ్వు ఇలాంటి ఫలవృక్షాలు లాంటి విశ్వాసులు, ఇలాంటి సువాసన సంబంధమైన క్యారెక్టర్ కలిగినటువంటి విశ్వాసులకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా బ్రతికించే వ్యక్తివి నువ్వు. వాళ్ళని చావకుండా ఏం చేస్తావు నువ్వు? నీ నుండి తీసుకున్నటువంటి నీళ్ల ద్వారా, నీ నుండి తీసుకున్న సహకారం ద్వారా వాళ్ళు ఏమవుతారు? They will live. జలాశయం చేసే పని ఏమిటంటే బ్రతికిస్తుంది. చచ్చేదాన్ని కూడా ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. మీరు చంపేవాళ్ళు, బ్రతికించేవాళ్ళు. Who are you? విశ్వాసం అంటే ఊరికి ఆ చర్చి మెంబరు, ఈ చర్చి మెంబరు, ఆ బ్యాప్టిస్ట్ మెంబరు, ఈ సిఎస్ఐ మెంబరు, నువ్వు New Jerusalem మెంబరు, ఈ కాదు. వాక్యానుసారంగా తెలుసుకోండి. మనుషుల్ని, పద్ధతుల్ని, వీటిని తీసి పక్కన పెట్టండి. Do you know who are you? నువ్వు వాక్యంతో నింపబడిన జలాశయానివి. నీకు తెలిసిన వాక్యం నీకు మాత్రమే కాదు, నీకు తెలిసిన వాక్యం తెలియని వాడికి తెలియచేసే వ్యక్తివి. నువ్వు కలిగి ఉన్న పరిశుద్ధాత్మతో నువ్వు తృప్తిపరచబడటం కాదు, దురాత్మ కలిగిన వాడి దురాత్మను వెళ్ళగొట్టి, పాపపు జీవితంలో ఉన్నటువంటి వాడి అపవిత్రతను వెళ్ళగొట్టి వాడిని సన్మార్గుడిగా చేసేటువంటి ఆత్మ కలిగినోడు నువ్వు. You are a storage point. దేవుని యొక్క నీతికి, దేవుని యొక్క విలువలకి, దేవుని యొక్క గొప్పతనానికి నువ్వు ఒక స్టోరేజ్. నువ్వు ఒక స్టోరేజ్. నీ వల్ల తోటలు బ్రతుకుతాయి, చర్చిలు బ్రతుకుతాయి, సంఘాలు బ్రతుకుతాయి, సంస్థలు బ్రతుకుతాయి, విశ్వాసులు బ్రతుకుతారు, మనుషులు జీవిస్తారు నీ వల్ల. ఎవరికి స్తోత్రం.